కులసంఘ భవనాలకు మౌలిక వసతులు కల్పించడమే ధ్యేయంగా నగరపాలక సంస్థ పనిచేస్తుందని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని గోదంగడ్డ రజక సంఘం కమ్యూనిటీ హాల్లో నూతనంగా చేపట్టనున్న అభివృద్ధి పనులను మేయర్ ప్రారంభించారు. శుభకార్యాలు జరిగినప్పుడు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని మేయర్ అన్నారు. గత నాలుగు సంవత్సరాలుగా కుల సంఘాలకు మౌలిక వసతులు కల్పిస్తున్నామని చెప్పారు. సంఘాలు బలంగా ఉన్నప్పుడే సమాజం బలంగా ఉంటుందని తెలిపారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సంపూర్ణ సహకారంతో ముందుకు సాగుతున్నామని చెప్పారు. రెండు కోట్ల నిధులతో మోడ్రన్ దోబిఘట్ను రూపొందించామని, త్వరలో ప్రారంభించుకోనున్నామని తెలిపారు. దోబిఘట్లో అనేక సమస్యలు ఉన్నాయని సంఘ సభ్యులు తమ దృష్టికి తీసుకొచ్చారని, అన్నింటినీ పరిష్కరించేలా నిధులు కేటాయించుకున్నామని తెలిపారు. కుల వృత్తులు చేసేందుకు పలువురు ముందుకు వచ్చినప్పటికీ సదుపాయాలు లేవని, సంపూర్ణ వసతులు కల్పించేలా కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ సునీల్ రావు, కార్పొరేటరు షకీరా అంజుమ్, బర్కత్ అలీ, రజక సంఘ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని కుల సంఘాలకు కూడా సంబంధించిన కూడా ఎక్కడెక్కడైతే అవకాశం ఉన్న చోట అన్ని కుల సంఘాలకు కూడా మన నిధులు కేటాయింపు చేసి మన మౌలిక వసతులు కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సంఘాలు బలంగా ఉన్నప్పుడే సమాజం కూడా బలంగా ఉంటుంది. మరి అందరూ కూడా సంఘ సభ్యులు కలిసిమెలిసి ఒక ఐకమత్యంతో మరి వాళ్ళ విషయాలు చర్చించుకోవడానికి కావచ్చు, మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కరించుకోవడానికి కావచ్చు, మరి కుల సంఘాల సభ్యులకు ఏదైనా ఆపద ఆపద వచ్చినా కూడా అండగా ఉండేందుకు కావచ్చు, ఉపయోగపడతాయి. కాబట్టి ఈ భవనాలన్నింటినీ ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేసే కార్యక్రమంలో మున్సిపల్ పాలకవర్గం మరి క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్నది. దీనికి మా శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు మరి పూర్తి స్థాయిలో మాకు సహకారం అందిస్తూ మరి అన్ని కార్యక్రమాలు ముందుకు పోయే విధంగా కూడా మాకు సహకారం అందిస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా ఈ మంకమ్మ తోట రజక సహకార సంఘం అనేది karimnagar నగరంలోనే ఒక గొప్ప సంఘంగా కూడా మారుతూ ఉన్నది. వీళ్ళ గతంలోనే మరి దాదాపుగా రెండు కోట్ల పైచిలకు నిధులు కేటాయించి మరి మంచి ఆ మోడర్న్ దోబిఘాటు కూడా నిర్మాణం చేయడం జరిగింది.